హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే పొద్దున్నే లేచి మీకు చూపిలేదనమాట వీడియో. గోంగూర పచ్చడి అయితే నూరి ఉంచాను. అయితే ఏమైందంటే ఇగో ఫ్రెండ్స్, చాలా నూరే అనమాట గోంగూర పచ్చడి. అయితే మీ గోంగూర పచ్చడి మాకు ఇలా వద్దు, మాకు తాలింపు పెట్టాలి అన్నారనమాట మా వాళ్ళు, ఇంట్లో వాళ్ళు. సరే నాని ఆగు తల్లి, సరే అని, రే ఆగురా. గిన్నె అయితే స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టేశాను. ఆయిల్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు 3 చిట్లు అయితే నూనె పోసాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు ఇవన్నీ కలిపి పచ్చడి అయితే గోంగూర పచ్చడి అయితే నూరేసాను. తెల్ల గోంగూరను పచ్చిమిరపకాయలు దానికి తాలింపు పెడుతున్నాను అనమాట. ఒక 3 చిట్లు అయితే ఆయిల్ పోసేసాను కదా. అయితే ఎండుమిర్చి వేస్తున్నాను ఒక 5-6. తర్వాత పచ్చనిపప్పు అనమాట. పచ్చనిపప్పు పలుకులు బాగుంటాయి కదా, ఒక చెంచా దాకా వేస్తున్నా, చెంచా చెంచన్నర. ఇది మంచి దూరగా వేగాలన్నమాట, చాలా బాగుంటుంది సింపుల్గా అనమాట. కాకపోతే గోంగూర పచ్చడి చూపిలే కాబట్టి దాంట్లో వేసే తాలింపు అనమాట. ఇది మంచిగా దూరగా మంచిగా పండోలుగా వేగాలి. కొంచెం ఆవాలు వేస్తున్నాను, కొంచెం ఆవాలన్నమాట. ఓకే, మంచిగా ఏంటి జరుగుతుంది, మంచిగా వేగుతున్నాయి కదా. తర్వాత కొంచెం మినపప్పు, మినపగుండ్లు వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ లేవు అనుకుంటా, ప్రస్తుతానికైతే లేవు మినపగుండ్లు. ఉన్నాయి ఉన్నాయి, దొరికినాయి దొరికినాయి దొరికినాయి. కొన్ని అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మినపగుండ్లు కూడా, అవి కూడా కొన్ని వేస్తున్నాను. ఇవన్నీ మంచి దోరగా వేగాలన్నమాట, చిన్న మంట మీదనే. ఓకే, కరివేపాకు జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర కూడా ఒక చెంచాడు అనమాట. చక్కగా నలిపాను కరివేపాకు.
ఏంటి కట్టేస్తుంది?
అక్కడ జల్లిగా ఇంతసేపు నాన్నగారు వస్తువులల్లో ఓకే, దొరికిందారా? దొరికిందా? ఓకే, మంచిగా ఈ గోంగూర పచ్చడి అనమాట నూరింది. తాలింపు వేసిన దాంట్లో వేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి మనం నూరుకున్నప్పుడు బాగోపోతే కొంచెం కలుపుకోవాలి మంచిగా. అమ్మటి వాసన అయితే ఇప్పుడు వస్తుంది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇలా చేసుకోవాలన్నమాట. ఈరోజు మా నాన్నగారు బాగా చిరాకు చేస్తాడు, అంత వేస్ట్ వాడు, అంతే గోల. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకోండి పచ్చడి, చాలా చాలా బాగుంటుంది అనమాట. గోంగూర పచ్చడి నూరుకున్నప్పుడు మనకి తినబుద్ధి కాకపోతే ఇలా తాలింపు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది friends. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంటసింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. సింపుల్గా గోంగూర పచ్చడి తయారు చేసినప్పుడు మనం ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. Okay friends, bye, see you. మా వాడు గోల గోల ఎక్కువైపోయింది.